చూస్తున్నాం, తిరుపతిలో సీఎం చంద్రబాబు పర్యటిస్తున్నారు. తొక్కిసలాట జరిగిన బైరాగి పట్టెడ ప్రాంతాన్ని ఆయన పరిశీలిస్తున్నారు. ఘటనపై అధికారులను అడిగి వివరాలు తెలుసుకుంటున్నారు. ఇప్పటికే అటు మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల చొప్పున పరిహారం కూడా ప్రకటించింది ప్రభుత్వం. ఇక తొక్కిసలాట ఘటనలో భక్తుల మృతిపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన చంద్రబాబు క్షతగాత్రులను, మృతుల కుటుంబాలను పరామర్శిస్తున్నారు.
ఏం చెప్పారు తీసుకున్నాను నేను తీసుకురాను ఇప్పుడైతే ఒక నెంబర్ కానీ తీసుకోలేదు.
ఇక మనం చూస్తున్నాం, అటు తొక్కిసలాట ఘటనలో అటు ఏదైతే మృతుల కుటుంబాలకు సంబంధించి ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించింది. మరోపక్క తిరుపతికి నేరుగా వెళ్లి chandrababu naidu కూడా అక్కడ పరిస్థితిని పరిశీలిస్తున్నారు. అదేవిధంగా అధికారులకు కూడా మొట్టికాయలు వేస్తున్నట్లు తెలుస్తుంది. ఎస్, దీనికి సంబంధించి మనం డిస్కస్ చేయబోతున్నాం. శ్రీనివాస్ చౌదరి గారు, ఆ టీడీపీ కార్యకర్త, ఆయనతో మనతో పాటు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ఎస్ శ్రీనివాస్ చౌదరి గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
నమస్తే అమ్మా. సునీత గారు నమస్తే.
ఎస్ శ్రీనివాస్ గారు, ఏ శ్రీనివాస్ గారు చెప్పండి, ఇప్పుడు ఈ ఘటన కూడా ఒక రకంగా అటు వైకుంఠ టోకన్ల విషయం, పంపిణీ విషయంలో ఏదైతే ఈ ఘటన జరిగింది, ఇది అందరినీ కూడా కాస్త కలిచివేసే అంశం అనే చెప్పాలి. ఈ అంశం పైన అటు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలేంటి, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి
మొదట నా పేరు ఉప్పలపాటి శ్రీనివాస్ చౌదరి అమ్మ, నేను స్పోక్స్ పర్సన్, కార్యకర్త కాదు.
చెప్పండి.
మీకు inews ప్రేక్షకులకి అలాగే ఆ ఈరోజు వైకుంఠ ఏకాదశి రేపు వస్తుంది. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం నిత్యం అరుణామస్మరణతో మారుమోగే ఒక డివోషనల్ సిటీలో ఈ సంఘటన జరగడం చాలా విచారకరం. మేము బేషరత్తుగా యావత్ భక్తులోకానికి ముందు క్షమాపణ చెప్తున్నాం. ఎందుకంటే ఈరోజు బాబు గారు మాట్లాడిన మాటలు, మేము చెప్పే అంశాలన్నీ కూడా పోయిన ప్రాణాలు తిరిగి తీసుకురాలి, ఇవన్నీ కూడా ఉపశమనాలే. అయితే దీనికి కారకులు ఎవరు, అసలు ఈ సంఘటన ఏంది? ఒకటి కొంచెం సున్నంగా సునీత గారు మీరు కూడా ఆలోచించి చెప్పాలి. గత ప్రభుత్వాలన్నీ కూడా ఏకాదశి, ద్వాదశి, తర్వాత ఇంకొక రోజు మూడు రోజులు మాత్రమే దర్శనాలు ఇచ్చేటివి, అది కూడా ఆన్లైన్ ఇచ్చేటివి. పీపీ బ్రేక్స్ జేఓ గారికి వెళ్ళి తీసుకునేవాళ్ళు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహాద్వారం ఉత్తర భాగంలో ఉన్నటువంటి మహాద్వారం ద్వారా మేము యావత్ భక్త కోటికంతా కూడా పూర్తి స్థాయిలో తొమ్మిది రోజులు ఆగమ వైశాఖ శాస్త్రాలకు విరుద్ధంగా అప్పటి బోర్డు తీర్మానం చేసి తొమ్మిది రోజులు టోకన్లు ఇస్తామని చెప్పి వైఎస్ఆర్సీపీ వ్యాపార కేంద్రాలు పెట్టారు ఇక్కడ. దాన్ని మేము సమీక్షించుకోకుండా గుడ్డిగా నమ్మి దేవస్థానం, రెవెన్యూ, పోలీస్ సమన్వయ లోపంతో ఈరోజు ఈ ప్రమాదానికి కారణం.
ఎక్కడెక్కడి నుంచో, తమిళనాడు నుంచి కావచ్చు, ఆ విశాఖపట్నం నుంచి కావచ్చు, పక్క రాష్ట్రం కర్ణాటక నుంచి కావచ్చు, ఎంతో మంది. ఇప్పుడు వాళ్ళు పులేసం వేశారు, మేము వేయాల్సిన అవసరం ఏముంది? ఆన్లైన్లో పెడితే ఆన్లైన్లో ఇష్టం వచ్చినట్టు బుక్ చేసుకుంటారు. ఎన్ని లక్షలైనా పెట్టండి, ఎవరు ముందు బుక్ చేసుకుంటే వాళ్ళకి వస్తుంది. విఐపీస్ అయితే నేరుగా జేఓ ఆఫీస్కి వెళ్తారు. ఇక్కడ బాధ కలిగించే విషయం ఏంటంటే ఈ తొమ్మిది సెంటర్లో తొంభై నాలుగు కౌంటర్లో ఇస్తున్న టోకన్లన్నీ కూడా గురువారం ఉదయాన్నే ఐదు గంటలకు ఇస్తారని చెప్పి టీటీడీ చాలా స్పష్టంగా పేపర్లోను పాంప్లెట్లో ప్రచారం చేసింది. కానీ బుధవారం సాయంత్రం ఐదు గంటలకు ఇస్తామని చెప్పి ఎవరు ప్రచారం చేశారు? ముందే ఎందుకు కౌంటర్ రమ్మన్నారు? పైగా తొమ్మిది సెంటర్లు ఎక్కడ జరగకుండా ఒక మారుమూల ప్రాంతమైన Baraipeta mass area, Bhagat Singh colony, Lingeshwara Nagar area, అక్కడ వెనకాల ఒక పార్క్ ఉంటుంది. అక్కడ పూర్తి స్థాయిలో మద్యము గంజాయి బ్యాచ్ కూడా తిరుగుతూ ఉంటుంది. ఈ దుర్మార్గమైన చర్యలకి నిన్ననే నిన్ననే మీరు నిన్న నిన్న పేపర్లో కూడా వచ్చిందమ్మా, తిరుపతిలో వంద కేజీల బంగారు పట్టుకున్నారు. వంద కేజీలు సీజ్ చేసి పోలీసులు పట్టుకున్నారు.
ఓకే.
ఈ బంగారు బ్యాచ్ కొంతమంది తప్పించుకొని వెళ్ళిపోయారు, ఎక్కడ ఉన్నారు? చీకట్లో ఉన్నారు. సో ఈ రోజు సంఘటన కారకులు ఎవరు? పదహైదు మంది ఎవరు? ఈ దుష్ప్రచారం చేసింది ఎవరు? ఈరోజు కూటమి, ఎన్డీఏ కూటమి విశాఖపట్నంలో మీటింగ్ పెట్టి మోడీ ద్వారా బ్రహ్మాండంగా రాష్ట్రానికి అభివృద్ధి కోసం చేసిన ప్రయత్నాలని కూడా బ్యాన్ రైటింగ్ లో మీరందరూ చెప్పారు. మరి ఈరోజు బ్లూ మీడియా వాళ్ళు చేస్తున్న కుట్రలా, లేదంటే రాజకీయ కుట్రలా? ఈరోజు తునిలో సంఘటన జరిగింది కదా, ఎవరు చేశారు? మేం చేసామా? ఎక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళే.
ఎస్, అంటే ఇప్పుడు ఎవరు కుట్ర చేసినా బలయ్యింది మాత్రం అక్కడికి వచ్చిన భక్తులు, అది మనకు క్లియర్ గా కనిపిస్తుందండి.
అమ్మా అమ్మ ఎస్ ఎస్ మంచి మాట.
అండ్ ఇంకొకటి మీరు చెప్తున్నారు, ఈ ఏవైతే అక్రమాలు జరిగాయి, అవినీతి జరుగుతున్నాయని మీరు ఏదైతే క్లియర్ గా చెప్తున్నారు, అండ్ అధికారుల నిర్లక్ష్యం కూడా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. గతంలో ఈ తిరుపతి ఇష్యూ ఇది ఇది మొదటిసారి కాదు. మీరు అధికారంలోకి వచ్చిన కొన్ని రోజుల తర్వాతనే రకరకాల ఇష్యూలు తెరపైకి వచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా భక్తులున్నా కూడా ఈ తిరుపతి హైలైట్ అవుతుంది, ఇలాంటి అపచారం జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా గుడి ఆవరణలు ఇవన్నీ జరగడం ఒక రకంగా బాధాకరం. మీ దృష్టికి వచ్చినప్పుడు మీరు అధికారులని సక్రమంగా దారులు పెట్టడంలో ఫెయిల్ అయ్యారని భక్తులు అనుకుంటున్నారు, దీనికి ఏమంటారు?
ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం మీరు గత చరిత్ర చూడండి, చక్రస్థానం కావచ్చు, గరుడోత్సవం కావచ్చు, బ్రహ్మోత్సవాలు కావచ్చు. ఇది ఇక్కడికి వచ్చింది వందల వేల మంది అమ్మా. కొండ మీదకి వచ్చేది ఎనిమిది లక్షల మంది, తొమ్మిది లక్షల మంది. క్రౌడ్ మేనేజ్మెంట్ టీటీడీకి చాలా బాగా తెలుసు. కొండపైన ఎక్కడ ఈ సంఘటన జరగదు. ఎప్పుడైతే గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ కౌంటర్ సిస్టమ్ మేము ఫాలో అయ్యామో ఎక్కడ పప్పులో కాలేసి ఇది.
ఎస్, ఇప్పుడు.